ఇమాజిన్ మీరు ఒక మూవీ చూస్తారు. మొత్తం అంతా నార్మల్‌గా ఉంది. బట్ బూమ్, ఒక్క చిన్న ప్లాట్ ట్విస్ట్ వల్ల మొత్తం స్టోరీ అంతా మారిపోద్ది. మీరు అనుకుందొకటి, బట్ అవుతుందొకటి. సో, ఇలాంటివి మనం మూవీస్‌లోనే చూస్తాం, యానిమేస్‌లోనే చూస్తాం. బట్ ఇక్కడ క్వెషన్ ఏంటంటే ఎవరు బాగా చేస్తారు? Movies like Inception, Interstellar, Fight Club or animes like Attack on Titan, Death Note వీటి ప్లాట్ ట్విస్ట్స్ వీటికుంటాయి. కానీ క్వెషన్ అంటే ఎవరు బాగా చేస్తారన్నమాట. లైక్ ఒక సింగిల్ 2 అవర్స్ మూవీలో చూపించే హాలీవుడ్డా? Are years of years of స్టోరీని తీసుకెళ్ళే యానిమేసా? అదే ఫైండ్ ఔట్ చేద్దాం. Hello guys, welcome to my channel Reel and Real. Starting movies start చేద్దాం. So, Hollywood is a master of single and shocking twist మాట. అంటే ఒక్క మూవీలోనే మొత్తం ఒక సింగిల్ ట్విస్ట్ ఇచ్చి స్టోరీ అంతా తిప్పేస్తది. ఫర్ ఎగ్జాంపుల్ 'ఫైట్ క్లబ్' తీసుకుందాం. ఎప్పుడైతే టైలర్ జస్ట్ ఒక నేరేటర్స్ హెడ్‌లోనని తెలియగానే పీపుల్ అందరూ షాక్ అయిపోతారు. మొత్తం మూవీస్ నుంచి వచ్చి ఆ ట్విస్ట్‌ని మొత్తం గుర్తెచ్చుకొని మూవీ అంతా మళ్ళీ బ్యాక్ రివైండ్ చేసుకుంటారు. ఎందుకంటే అలా ఉంటది. 'ఇన్సెప్షన్' కూడా చూద్దాం. అదేంటి లాస్ట్‌లోని టాప్ సీన్ ఉంటది. అది పడిపోయిందో తెలీదు, తిరుగుతుందో తెలీదు. కాబ్ ఇంకా డ్రీమ్‌లో అని తెలీదు, వాళ్ళు ఎక్స్‌పెంట్ తెలీదు. సో, ఇది one of the most debating ending మాట. సో, ఇలాంటివి హాలీవుడ్ వాళ్ళు చాలా ఇస్తూ ఉంటారు. అంటే ఏంటి? ఒక చిన్న సీన్‌తోనే మొత్తం స్టోరీ అంతా ఫ్లిప్ చేసేలాగా. 'ఇన్సెప్షనే' కాకుండా ఇంకా చాలా మూవీస్ చూడండి. చాలా దాంట్లోనే హాలీవుడ్ ఒక సింగిల్ దాంతోని మొత్తం స్టోరీ అంతా మార్చేస్తది. ఫర్ ఎగ్జాంపుల్ టాలీవుడ్ తీసుకుందాం. 'బాహుబలి పార్ట్ 1' లాస్ట్‌లోని ఒక చిన్న సీక్వెన్స్ వల్ల కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? కట్టప్ప చంపాడని చూపిస్తారు. బాహుబలిని చంపాడని చూపించారు. కానీ ఎందుకు చంపారు? సో, ఇలాంటివన్నీ ఒక సింగిల్ ప్లాట్ ట్విస్ట్‌తోని మూవీ అంతా మారిపోద్దన్నమాట. సో, దీనివల్ల ఏమవుతది? మనం డిబేట్ స్టార్ట్ చేస్తాం. డిస్కషన్స్ పెడతాం. లాస్ట్ తర్వాత ఏమైంది? తర్వాత ఏమైందని. సో, హాలీవుడ్ ఆర్ మూవీస్ ఇలాంటి వెపన్స్ వాడుకుంటాయన్నమాట. ఒక సింగిల్ ప్లాట్ ట్విస్ట్‌తోని మూవీ అంతా చేంజ్ చేసేలాగా. ఇప్పుడు యానిమేస్‌కొద్దాం. యానిమేస్ అంటే కంప్లీట్‌గా డిఫరెంట్ మాట మూవీస్‌తో పోల్చుకుంటే. ఎందుకు? ఎందుకంటే యానిమేస్‌లోని సీజన్స్ ఉంటాయి. ఎపిసోడ్స్ ఉంటాయి. ఇయర్స్ ఇయర్స్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తారు. మెయిన్‌గా ఇక్కడ ప్లాట్ ట్విస్ట్‌కి ఫ్యాన్స్ ఎమోషనల్‌గా కనెక్షన్ అవుతారు. కానీ మూవీస్‌లో ఆ కనెక్షన్ ఉండదు. ఇప్పుడు స్టార్టింగ్ 'అటాక్ ఆన్ టైటన్' తీసుకుందాం. స్టార్టింగ్ అది ఎలా ఉంటది? హ్యూమన్స్‌కి, మాన్‌స్టర్స్‌కి ఫైట్ అనుకుంటాం. అదే టైటన్స్‌కి. కానీ తర్వాత తర్వాత ఎళ్ళే కొద్దీ ఏమవుతది? ఎన్ని ప్లాట్ ట్విస్ట్స్ వస్తాయి. ఎరెనే టైటన్ అవుతాడు. వాళ్ళ డాడీయే ఎరెన్‌కి పవర్స్ ఇస్తాడు. సో, ఇలా మొత్తం అన్ని చూపిస్తూ ఉంటారన్నమాట. అంటే ఏంటి? ఫ్యాన్స్ అనుకుంది ఒకటి. అందరూ అనుకుంది ఒకటి. బట్ తర్వాత ఏమొచ్చాయి? డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ ట్విస్ట్ వచ్చి ఏ ఒకటైనా ఇప్పుడు అక్కడ నించోబెట్టాయి. టాప్ 3 సీరీస్‌లోనే. అర్థమైందా? సో, ఇలాంటివి యానిమేస్‌లో ఉంటాయన్నమాట. అటాక్ ఆన్ టైటన్ కాకుండా డెత్ నోట్ తీసుకుందాం. డెత్ నోట్ ప్లాట్ ట్విస్ట్‌కి బ్యాటిల్‌లా ఉంటదన్నమాట. అంటే ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. డెత్ నోట్ మీరు చూస్తుంటే కామెంట్ చేయండి ఇప్పుడే. ఎన్ని ప్లాట్ ట్విస్ట్‌లు ఉంటాయో అండ్ మీ ఫేవరెట్ సీన్ ఏంటో కామెంట్ చేయండి. నాదైతే లైట్ యగామికి మళ్ళీ మొత్తం అంతా గుర్తెచ్చుకున్నాడు కదా! అది నా మెయిన్ ఫేవరెట్ సీన్ అన్నమాట. So, coming to the topic. So, Death Note ఏంటి? లైట్ చేసే ప్రతి మూవ్ ఎలా గెస్ చేస్తాడు. కానీ అలాగే ప్రూఫ్ లేదు. సో, ఇలాంటి ప్లాట్ ట్విస్ట్‌లన్నీ మనం ఎక్స్‌పెక్ట్ చేయలేం. సో, ఇలాంటివి ఉంటాయన్నమాట యానిమేస్‌లో.
One after another. ఎందుకంటే ఇది మూవీ కాదు కదా! 2 అవర్స్‌లో అయిపోదు. మల్టిపుల్ సీజన్స్ ఉంటాయి. మల్టిపుల్ ఎపిసోడ్స్ ఉంటాయి. సో, బోలెడు ప్లాట్ ట్విస్ట్‌లు ఉంటాయి. బట్ మూవీస్‌లో ఒక 2 అవర్స్ మూవీస్‌లోని మాక్సిమం 2 పెట్టొచ్చు. 3 పెడితే ఏమవుతది? స్టోరీ కొంచెం క్లమ్జీగా ఆర్ ఫాస్ట్ పేస్డ్‌గా ఉంటదన్నమాట. సో, ఇది మెయిన్ డిఫరెన్స్ అన్నమాట యానిమేస్‌కి, మూవీస్‌కి. సో, ఇప్పుడు కంపారిజన్ చూద్దాం. ఎవరు బాగా చేస్తారో. లైక్ మీకు ఐడియా వచ్చింది కదా! మూవీస్ ఏంటి, యానిమేస్ ఏంటని. ఇప్పుడు కంపారిజన్ చూద్దాం. మూవీస్ ఏంటంటే ఒక మెరుపు తీగలా వచ్చి ఒక ట్విస్ట్ ఇచ్చి స్టోరీ అంతా మార్చేస్తాయి. కానీ యానిమేస్ అలా కాదు. లాంగ్ టర్మ్‌గా స్టోరీ బిల్డ్ అయ్యాక అప్పుడు ట్విస్ట్ వస్తది. ఫర్ ఎగ్జాంపుల్ అటాక్ ఆన్ టైటన్ తీసుకోండి. చాలా ఇయర్స్ తర్వాత మనం ట్విస్టులు రివీల్ అయ్యాయి గానీ వెంటనే నెక్స్ట్ డేకి ఆర్ నెక్స్ట్ ఎపిసోడ్‌కి అవ్వవు కదా! ఇయర్స్ ఇయర్స్ గ్యాప్ వచ్చి ఒక్కొక్క ట్విస్ట్ రివీల్ అయితూ స్టోరీని ముందుకు పట్టుకెళ్లారు. రైట్? సో, ఇక్కడ ఏంటంటే ఫార్మాట్ ఏదైనా సరే, anime అవ్వగానే, మూవీ అవ్వగానే, anime అవ్వని, మూవీ అవ్వని, బట్ ప్లాట్ ట్విస్ట్‌కి వచ్చే గూస్ బంప్స్ మాత్రం రెండిట్లోనే ఒకటే. అంతేనా? సో, కంక్లూజన్ ఏంటంటే మీకు షార్ట్‌గా చిన్న ఒక 2 అవర్స్ మూవీ, ఒక 2 అవర్స్ సీక్వెన్స్‌లోని ప్లాట్ ట్విస్ట్ కావాలి, మంచి స్టోరీ కావాలంటే మూవీస్ చూడొచ్చు. Or years of years of emotional connection కావాలి స్టోరీ మీద అంటే యానిమేస్‌కి వెళ్ళొచ్చు. అలా నేను దేన్ని తక్కువ అంచనా వేయట్లేదు. దేన్ని దానిదే. Like movies movies, animes animes. రెండింటిని చూడండి. మీ దగ్గర ఉన్న లాంగ్వేజ్ బ్యారియర్‌ని బ్రేక్ చేస్తే మీరు డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్‌ని ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు. సో, ఫైనల్ కంక్లూజన్ ఏమొచ్చిందంటే మూవీస్ are మెరుపు తీగ లాంటివి. వస్తాయి, ట్విస్ట్ ఇస్తాయి, వెళ్ళిపోతాయి. Animes long pace, multiple episodes ఉంటాయి. మల్టిపుల్ సీజన్స్ ఉంటాయి. Years of years of emotional connection నుండి ట్విస్ట్‌ని లాంచ్ చేస్తారు. సో, ఇదే మాట కంక్లూజన్. సో, రెండు బెస్టే. రెండింటిని తక్కువేం కాదు. బట్ మీరు ఏం బెస్ట్ అనుకున్నారో ఇప్పుడే కామెంట్ చేయండి. ఇంకా డెత్ నోట్‌లో గాని are me favourite scenes ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you guys.